Hi friends, welcome to JOSH Study Club. చాలామంది అభ్యర్థులు ఫోన్ చేసి, సార్ చాలా యూట్యూబ్ ఛానల్స్ APSRTC నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఇప్పటి నుంచి మీ అందరూ ప్రిపేర్ అయిపోండి, మా యొక్క కోర్స్ తీసుకొని చెప్పేసి చాలా వీడియోస్ చేస్తున్నారు. మరి నిజంగా APSRTC నోటిఫికేషన్ వస్తుందా, దాంట్లో నిజమంతా, దాని యొక్క ఫ్యాక్ట్స్ ఏంటని చెప్పి అడుగుతున్నారు. సో మీకోసం ప్రత్యేకంగా వీడియో. సో ఈ వీడియోలో మనం ప్రజెంట్ ఉన్న ఫ్యాక్ట్స్ ఏంటి మరియు అప్డేట్స్ ఏంటని చెప్పేసి క్లియర్గా తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. ఓకే, సో మనం గమనించినట్లయితే ఏపీఎస్ఆర్టీసీలో పోస్ట్ ఖాళీ ఉన్నాయండి, వాస్తవమే. ఓకే, 7,000 కాదు 8,000 ప్లస్ పోస్ట్ ఖాళీ ఉన్నాయి యాజ్ ఆఫ్ నో, అందుకని ఎక్కువ ఉన్నాయి వాస్తవానికి. అయితే సో ప్రీవియస్గా మనకు వచ్చిన నోటిఫికేషన్ ఎప్పుడమ్మా అంటే 2010 అండి. 2010లోన దాదాపు మనకి 15-16 సంవత్సరాల ముందు మనకి traffic supervisor, okay, traffic supervisor trainee ఒక 207 పోస్టులు, మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీ ఇవి ఒక 212 పోస్టులు వచ్చాయన్నమాట. సో ఆ తర్వాత మనకి 2011 నవంబర్ 8న మనకి జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ రావడం జరిగిందనమాట. ఇప్పుడు 2011లో. ఓకే, సో దాంట్లో ఫినాన్సు, పర్సనల్, మెటీరియల్ అని చెప్పేసి ఈ 3 టైప్స్ కలిపి ఒక 544 పోస్టులు రావడం జరిగింది. ఎప్పుడు 2011లో. రైట్. సో ఆ తర్వాత కొన్ని జిల్లాలలో, ఓకే, కొన్ని జిల్లాలలో, ఓకే, సో కొన్ని జిల్లాల్లో మనకి డ్రైవర్స్ అవ్వచ్చు. మనకి వైజాగ్, కృష్ణా జిల్లాలో 2012లో డ్రైవర్ కండక్టర్ పోస్టులు పడ్డాయి. రైట్. తర్వాత అప్పుడు ఏపీ తెలంగాణ కలిసి ఉన్నప్పుడు డ్రైవరు కండక్టర్ మహబూబ్ నగర్లో ఆ డిపోలో పడడం జరిగిందనమాట. సో అదేవిధంగా మనకి గమనిస్తే పారామెడికల్ స్టాఫ్ అనేది 2012లో పడింది. అయితే అప్పటి నుంచి ఇంతవరకు నోటిఫికేషన్స్ లేవు. వాస్తవానికి అప్పుడు డ్రైవర్ కానీ కండక్టర్ ఉద్యోగాలకి ఎట్లాంటి ఎగ్జామ్ జరగలేదనే విషయం గమనించండి. రైట్. అదేవిధంగా అప్పుడు ఇచ్చిన ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన ఎగ్జాక్ట్ సిలబస్ కూడాను ప్రాపర్గా అందుబాటులో లేదనే విషయం కూడా గమనించండి. ఓకే, సో ఇప్పుడు చాలామంది చెప్తున్నారు నోటిఫికేషన్ అదుగు ఇది అని చెప్తున్నారు. వాస్తవానికి ఇంతవరకు ఒక ప్రాపర్ సిలబస్ అనేది APSRTC నోటిఫికేషన్ లేదు. ప్రజెంట్ వచ్చే నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో రావచ్చు, బట్ యాజ్ ఆఫ్ now అయితే ఈ నోటిఫికేషన్స్ రావట్లేదు. దయచేసి ఈ ట్రాప్లో మీరు పడితే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. సో ఒక పర్సన్ మనకి APSRTC నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి అనగానే దాదాపు 1,00,000 2 లక్షల మంది చూడడం జరిగింది. దానికి తోడు ఒకరు చూసి ఒకరు, ఒకరు చూసి ఒకరు APSRTC నోటిఫికేషన్ అనేది వస్తుందని చెప్తున్నారు. కానీ ఒకసారి అడిగే ప్రయత్నం చేయండి, సిలబస్ ఏంటని చెప్పేసి, ఒక అథెంటిక్ సిలబస్ ఉందా అని చెప్పి అడిగే ప్రయత్నం చేయండి. సో లేదు, ఆ విషయం గమనించండి. మరో విషయం, మరి ఈ 7,500 పోస్ట్ చెప్తున్నారు కదా, ఓకే బాగానే ఉంది, పేపర్లు చూస్తాం కాబట్టి. దీనికి సంబంధించి ఫైనాన్స్ క్లియరెన్స్ అయిందా అడగండి.
సో ఇంతవరకు ఫైనాన్స్ క్లియరెన్స్ కోసం కొంచెం కూడా ముందుకు మూవ్ అవ్వలేదు. సో ఫైనాన్స్ క్లియరెన్స్ లేకుండానే నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి అభ్యర్థులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ట్రాప్లో పడి మీకున్న టైంని ఖచ్చితంగా మీరు వేస్ట్ చేస్తే 100% మోసపోతారు. మరొక పర్సన్ ఈరోజు నాకు ఒక వీడియో కూడా షేర్ చేశారు. సో సిలబస్ అనేది మీకు ఉంటే మీకు జీకే ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది చెప్తున్నారు. ఒకవేళ ఇది మీకు ఫ్యూచర్లో కూడా ఇంకో నోటిఫికేషన్ ఉపయోగపడుతుంది చెప్తున్నారు తప్ప ఎగ్జాక్ట్గా ఏముంటుందని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేయట్లేదు. ఎందుకంటే there is no proper syllabus అండి. సిలబస్ లేకుండా నువ్వు కోచింగ్ ఇచ్చేస్తావు. సో ఏ టాపిక్స్ తెలియదు, ఏ టాపిక్స్ ఉంటాయో తెలియదు, ఏ టాపిక్స్ వస్తాయో తెలియదు, బట్ నువ్వు కోచింగ్ ఇచ్చేసి ప్రయత్నం చేస్తున్నావు. మరి ఇట్లాంటి వాళ్ళు మీరు ప్రశ్నించకపోతే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. గమనించండి, ఇక్కడ నాకు వచ్చే నష్టమేం లేదు, రైట్? నేను కూడా ఉన్న ఒక ఇన్స్టిట్యూట్ పర్సన్నే, కానీ ఇలా మిస్లీడింగ్ వల్ల ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా లాస్ట్ టైం కూడా మీకు ఈఓ 100 పోస్టులు అని చెప్పేసి చెప్పారు. మీకు అప్పుడు కూడా చెప్పి వీడియో చేశాను, నాన్న ఇంతవరకు దానికి సంబంధించిన ఫైనాన్స్ క్లియరెన్స్ రావాలని చెప్పాను. మొన్న మీకు 7 పోస్టులు వచ్చాయి. ఏమంటున్నారు 7 పోస్టులు వచ్చినప్పుడు? మీ ఇప్పుడు ప్రజెంట్ మీరు ఒక ప్రాక్టీస్ టెస్ట్లో రాయండి, నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుంది, దానికి ఉపయోగపడుతుంది అంటారు. వాస్తవానికి మనం ఇన్స్టిట్యూషన్లో లేకపోతే మనం ఓన్ చదువుకున్నప్పుడు మాత్రమే ప్రాక్టీస్ చేయాలి, అంతేగాని ఒక మెయిన్ ఎగ్జామ్ ప్రాక్టీస్ సెషన్లా వాడుకోకూడదు. చూడండి ఎంతగా మీరు మిమ్మల్ని మిస్లీడ్ చేస్తుందని చెప్పేసి గమనించండి. ఈ ఫ్యాక్ట్ని అర్థం చేసుకోండి, గమనించండి. నష్టపోతున్నారు, చాలామంది నష్టపోతున్నారు. ఓకే, సో APSRTC 10th inter ITI ఇవి ఉంటాయని చెప్పేసి ఒక మభ్యపెట్టి ఒక 500 600 కోర్సు పెట్టి మా దగ్గర ఇమీడియట్ జాయిన్ అవ్వమని చెప్తున్నారు. కానీ అసలు వాస్తవం ఏంటంటే సిలబస్ తెలియదు, ఎట్లాంటి ఫైనాన్స్ క్లియరెన్స్ అవ్వలేదు. గమనించండి. సో మనకి నోటిఫికేషన్ రావాలని ఖచ్చితంగా ఫైనాన్స్ క్లియరెన్స్ రావాలి, సిలబస్ అనేది ఒక ప్రాపర్గా ఆమోదించాలి. ఈ రెండు జరగకుండా నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదు. ఓకే, గతంలో ఎప్పుడు 2011-12లో నోటిఫికేషన్ రావడం జరిగిందండి. ఓకేనా? సో ఇప్పటి వరకు నోటిఫికేషన్స్ రాలేదు. సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఎవరికి లేవు. ఈవెన్ దో నాకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ కూడా చాలామంది తెలియదండి. వాళ్ళు చెప్పే ఎవరైతే APSRTC నోటిఫికేషన్ వస్తున్న వాళ్ళకి అప్పుడు ఏ పోస్టులు వచ్చో ఎన్ని పోస్టులు వచ్చో తెలియదు. ఇప్పుడు అడగండి, 2010-11 సంబంధించిన ఈ నోటిఫికేషన్స్కి సిలబస్ అడిగే ప్రయత్నం చేయండి, అది కూడా చెప్పే ప్రయత్నం చేయలేరు. ఎందుకంటే అప్పుడు కూడా సిలబస్ అనేది ఇంతవరకు ఎక్కడ కూడా APSRTCలో అవ్వచ్చు, ఇతర ఏ వెబ్సైట్లో అవ్వచ్చు, ఎక్కడ కూడా లేదనే విషయం గమనించండి. సో ఇలా మీరు ప్రాపర్గా తెలుసుకోకుండా వెళ్తే మొన్న జరిగిన ఈవోలానే నష్టపోయే అవకాశం ఉంటుంది. కోర్సెస్ అందరూ కొనేసారు, 100 పైగా పోస్టులు ఈవో. సో గ్రూప్ 3లో గ్రేడ్ 3లో నేను ఉద్యోగం వచ్చేస్తుంది, గ్రీనింగ్ ఆఫీస్ అయిపోతుంది అనుకున్నారు. 7 పోస్టులు, కొన్ని జిల్లాల్లో పోస్టులు కూడా లేవు, కేవలం 6 జిల్లాల పోస్టులు ఉన్నాయి. ఓకే, సో ఇట్లాంటి సిచ్యువేషన్ మీరు ఫేస్ చేయకుండా ఉంటే ఒకసారి ఆలోచించుకోండి. ఇక్కడ చెప్పేవాళ్ళు తప్పనట్లేదు, కానీ మీరు నమ్మేవాళ్ళు ఏది కరెక్టో ఏది రాంగ్ అని చెప్పేసి ఒకసారి మీరు తెలుసుకుని ప్రయత్నం చేసి ముందుకెళ్ళండి. అంతేగాని ఇలా గుడ్డిగా వెళ్తే ఇబ్బంది పడతారు. ఓకే, మనకి 2013లో రంగారెడ్డి రీజన్లోన డ్రైవర్ పోస్టులు పడ్డాయి. తర్వాత 2013లోనే మరొకసారి డ్రైవర్ పోస్ట్ పడ్డాయి. 2013 నవంబర్లో పడ్డాయి. ఇవన్నీ ఏంటంటే ఆ జిల్లా లేదా ఆ రీజియన్లో పడిన పోస్టులు తప్ప స్టేట్ మొత్తం పోస్టులు పడలేదు. ఇంకో వెరీ వెరీ ఫ్యాక్ట్ ఏంటంటే ప్రజెంటు APSRTCలోనే మనకి ప్రైవేట్ బస్సులు ఏవైతున్నాయో అవి ప్రాపర్గా రన్ అవుతున్నాయి. ఓకే, సో వాటికే చాలా వరకు ఖాళీగా మిగిలిపోతున్నాయి. సో ముందేంటంటే ఈ APSRTC నోటిఫికేషన్ రిలీజ్ చేయాలంటే ఇమీడియట్గా మనకి బస్సెస్ పెరగాలి. ఓకే, సో బస్సెస్ పెరగాలి. బస్సెస్ పెరిగిన తర్వాతనే ఇవి జరిగే అవకాశం అయితే ఉంటుంది. సో అవి జరగకుండా ఇమీడియట్గా ఇవి చొరవ తీసుకునే అవకాశం అయితే ప్రజెంట్ అయితే లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ప్రాపర్గా తెలుసుకోండి. సో ఇది నాకు చాలామంది అడుగుతున్నారు, అయితే సార్ మీరు APSRTC course start చేశారంటే వాస్తవానికి ఒక 4 months before నేను కూడా ఏమో దీని గురించి తెలుసుకోకుండా APSRTC course start చేశానమ్మా. ఇమీడియట్గా ఆ కోర్స్ రిమూవ్ చేశాను. నా యాప్లో కూడా చూసుకోండి, ఆ కోర్స్ రిమూవ్ చేశాను. ఎందుకంటే రాని నోటిఫికేషన్కి, ప్రాపర్ ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్కి మీకు మిస్గైడ్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పట్టి నాకు ఇష్టం లేదు. ఇఫ్ నిజంగా సిలబస్ అనేది తెలుస్తుంది, నిజంగా ఫైనాన్స్ అప్రూవల్ వచ్చేస్తుంది, then అప్పుడు ఖచ్చితంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అంతే తప్ప మీ సమయాన్ని వృధా చేయడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను చేయట్లేదు. ఇది గమనించుకోండి. ఇంకా మీ ఇష్టం అది. ఎప్పుడో 2011-12లో వచ్చింది, ఖాళీలు ఉన్నాయి. ఈ డిపార్ట్మెంట్లో కాదు, లైబ్రరీ దాంట్లో ఉన్నాయి, చాలా డిపార్ట్మెంట్ వరకు మళ్ళీ నోటిఫికేషన్ తీయట్లేదు. బట్ అవి తీయాలంటే వేరే ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఓకే, యాజ్ ఆఫ్ now అయితే ఎట్లాంటి మూవ్ కూడా లేదు. రైట్, మీరు ఈ ట్రాప్లో పడితే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు, ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. సో అవి జరగాలంటే ఫస్ట్ ఫైనాన్స్ క్లియరెన్స్ అవ్వాలి, ప్లస్ సిలబస్ ప్రాపర్గా మెన్షన్ చేయాలి, అసలు సెలక్షన్ ప్రాసెస్ కూడా మెన్షన్ చేయాలి. వితౌట్ సెలక్షన్ ప్రాసెస్ తెలియకుండా, సిలబస్ మెన్షన్ చేయకుండా మీరు ఆన్లైన్ క్లాసులు ఇచ్చేస్తామంటే ఎంతవరకు కరెక్టో ఆలోచించుకోండి. ఓకే, సో ఇంకా మీ ఇష్టం అది. నేను చెప్పేది ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను ఆ వీడియో చేసే వాళ్ళని అయితే ఏమనట్లేదు, కానీ మీరు ప్రాపర్గా తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని మార్చుకోవడానికి ఒక ప్రాపర్ వేలో ముందుకెళ్తే మంచిది. ఇదే కాదు, సచివాలయం సంబంధించి కూడాను మనకి డిప్యూటేషను లేదా వేరే విధంగా ఫిల్ చేస్తున్నారు, దాన్ని కూడా నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి మ్యానిపులేట్ చేస్తున్నారు. రైట్, సో ఇది మీరు ప్రాపర్గా అర్థం చేసుకోకపోతే నష్టపోయేది మీరే. సో ఇది విషయం నాన్న. అండ్ మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. Okay right, so anything please comment. So మళ్ళీ ఒకవేళ ఏమైనా మూవ్ అయితే ఖచ్చితంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకి వరకు ఫ్యాక్ట్సే మీ ముందు పెడతానండి. సో జరగని దాన్ని జరుగుతుంది మభ్యపెట్టి మిమ్మల్ని ఖచ్చితంగా మోసం చేయలేను. సో ఇది ఫ్యాక్టు. మీకు ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ కూడా వచ్చేమని చెప్తాను తప్ప అదిగో ఇదిగో చెప్పే ప్రయత్నం చేయను. ఓకే రైట్, సో ఇది విషయం.